శ్రీ PottiSriramulu వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి Amarajeevi అయిన మహాపురుషుడు, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కృషి చేసిన మహనీయుడు శ్రీ PottiSriramulu గారి వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ కార్యాలయం నందు PottiSriramulu గారి చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ప్రత్యేక రాష్ట్రం సాధించాలనే లక్ష్యంతో యాభై ఆరు రోజుల పాటు నిరాహార దీక్ష చేసి తన తుది శ్వాస విడిచి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించుకున్న మహాపురుషుడు శ్రీ PottiSriramulu గారిని తెలిపారు. గాంధీజీ సిద్ధాంతాలకు ఆకర్షితులై సబర్మతి ఆశ్రమంలో చేరి ఆయన అనుయాయిగా కొనసాగారని, ఉప్పు సత్యాగ్రహం మరియు క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొని అనేకసార్లు జైలు శిక్షను అనుభవించారని పేర్కొన్నారు. ప్రేమ, వినయం, సేవ, నిస్వార్థతలకు మూర్తీభవించిన స్వరూపమే శ్రీరాములు గారిని సత్యం, అహింసలను ఆరాధించిన ప్రేమామూర్తిగా కొనియాడారు. మనమందరం శ్రీ PottiSriramulu గారిని స్ఫూర్తిగా తీసుకుని లక్ష్యాన్ని నిర్దేశించుకుని సాధనకు కృషి చేయాలని ఎస్పీ పిలుపునిచ్చారు. అనంతరం PottiSriramulu గారి చిత్రపటానికి ఏఆర్డీఎస్పీలు శ్రీ చిన్నికృష్ణ, శ్రీ మహబూబ్ బాషా, ఆర్ఐఎంటీఓ శ్రీ చంద్రశేఖర్ మరియు సిబ్బంది పూలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు.